VIKARABAD జిల్లా KODANGAL నియోజకవర్గం DOULTHABAD మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎలాంటి పదవి లేకున్నా తమ్ముడు ముఖ్యమంత్రి అనే హోదాపై తిరుపతి రెడ్డి గారు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. దీనికి సరైన ప్రోటోకాల్ లేకుండా అధికారులు మరియు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరినీ బెదిరించి ఇలా అధికార దుర్వినియోగం చేయడం సమంజసం కాదని కోట్ల మైపాల్ ZPTC గారు తిరుపతి రెడ్డిపై అధికారపూర్వకంగానీ లేదా ప్రోటోకాల్ విధానంలో కానీ పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు.
ఏడ పాటిస్తలేరు సార్, దయచేసి మేము ఉన్న రోజులు ప్రోటోకాల్ పాటించండి. నేను అట్లా అంటలేను సార్, ప్రోటోకాల్ నేను న్యూసెన్స్ కాదు, అభివృద్ధి చేస్తే సహకరిస్తాము. DOULTHABAD అంటే అభివృద్ధి చేయండి సార్. ఏడ పాటిస్తలేరు సార్, దయచేసి మేము ఉన్న రోజులు ప్రోటోకాల్ పాటించండి. నేను అట్లా అంటలేను సార్, ప్రోటోకాల్ నేను న్యూసెన్స్ కాదు, అభివృద్ధి చేస్తే సహకరిస్తాము. DOULTHABAD అంటే అభివృద్ధి చేయండి సార్. ఏడ పాటిస్తలేరు సార్, దయచేసి మేము ఉన్న రోజులు ప్రోటోకాల్ పాటించండి. నేను అట్లా అంటలేను సార్, ప్రోటోకాల్ నేను న్యూసెన్స్ కాదు, అభివృద్ధి చేస్తే సహకరిస్తాము. DOULTHABAD అంటే అభివృద్ధి చేయండి సార్.